నమస్కారం ఫ్రెండ్స్, AP ENCOUNTER మీడియాకు స్వాగతం. నేను మీ కళాధర్. చిరుత పులి ఈ పేరు వింటే ఇప్పుడు తూర్పుగోదావరి జిల్లాలోని కడేపులంక వాసులు గజగజ వణికిపోతున్నారు. అసలు ఎక్కడుంది ఈ చిరుత? ఎక్కడ దాక్కుని ఉంది? ఏ పూల మొక్కల వెనకాల నక్కి ఉంది? లేదా చెట్టు మీద ఉందా? ఏ చెట్లపై ఉంది? ఈ ప్రశ్నలు కడేపులంక వాసులను తీవ్రంగా ఆందోళనకు గురి చేస్తున్నాయి. ఒక చిరుత అడవుల్లోంచి ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు, అటవీ ప్రాంతం నుంచి వచ్చి సుమారు ఇరవై రెండు రోజులుగా తూర్పుగోదావరి జిల్లాలో ప్రకంపనలు పుట్టిస్తోంది. ఈ నెల ఆరవ తేదీన లాలా చెరువులోని ఆకాశవాణి కేంద్రం వద్ద వెలుగు చూసిన చిరుతపులి దృశ్యాలు ఇప్పుడు ప్రజెంట్ ఇరవై ఎనిమిదవ తేదీ వచ్చింది. అయినా సరే ఇంతవరకు అటు అటవీ శాఖ అధికారులకు కానీ ఇటు ప్రజలకు కానీ కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. అసలు ఏం జరుగుతుంది? అసలు ఈ చిరుతపులి మిస్టరీ ఏంటి? అసలు ఈ చిరుతపులి జర్నీ ఏంటి అన్నది ఈరోజు ఈ వీడియోలో మీకు చెప్పే ప్రయత్నం చేస్తాము. ఎప్పటికప్పుడు మేము చిరుతపులికి సంబంధించిన అప్డేట్స్ ప్రజల దృష్టికి తీసుకొస్తున్నాము, ప్రజలకు మా వీడియోల ద్వారా అందిస్తున్నాం. మా వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరూ పైనున్న గంట సింబల్ మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోదాం. తూర్పుగోదావరి జిల్లాలోని రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాల ప్రజలు ప్రస్తుతం చిరుతపులి భయంతో గజగజ వణికిపోతున్నారు. అంటే అది ఏ ప్రాంతంలో సంచరిస్తే ఆ ప్రాంతంలో, ఆ ప్రాంత పరిసర ప్రాంతాల్లో ప్రజలు ఏంట్రా బాబు ఈ చిరుత తలపోటు ఏంటి మాకు, ఈ చిరుతపులి ఏంటి అని చెప్పి తలలు పట్టుకునే పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం కడియం ప్రాంతంలో మీరు చూస్తున్న ఈ కడియం విజువల్స్ ఏదైతే ఉన్నాయో కడియం ప్రాంతంలో ఈ చిరుతపులి సంచారం మనకు కనిపిస్తోంది. లిపార్డ్ ఇది ఇది ఎక్కడి నుంచి వచ్చిందో తెలీదు. ఫారెస్ట్ అధికారులు అయితే గోదావరిలోని ఆ వరదల్లో కొట్టుకుని వచ్చిందంటారు. మరికొంతమంది అసలు చిరుతపులులు పాపికొండల అభయారణ్యంలో ఉంటాయి, అక్కడి నుంచి రంపచోడవరం, మారేడుమిల్లి, ఇలా గోకవరం ఫారెస్ట్ మీదుగా ఆ దివాన్ చెరువు అటవీ ప్రాంతానికి వచ్చి ఉండవచ్చు అని చెప్పి వారు చెప్తున్నారు. అయితే ఎవరి విశ్లేషణలు లేకపోతే ఎవరి వాదనలు ఎలా ఉన్నప్పటికీ చిరుతపులి మాత్రం ఉంది, ఖచ్చితంగా ఉంది చిరుతపులి. ఆ చిరుతపులి ఎక్కడ ఉంది, ఏం చేస్తుంది అన్నది ఎవరికీ కని తెలియని, ఎవరికీ కనిపించని, ఎవరికీ అర్థం కాని ఒక బ్రహ్మ పదార్థంగా మారింది, మిస్టరీగా మారింది. ఓకే ఫ్రెండ్స్, ఇక కీలకమైన కొన్ని విషయాలు చెప్తాను.
ఇరవై రెండు రోజులుగా తిరుగుతున్న ఈ చిరుత పులి మానవ మాతృడికి ఒక్కరికి కనిపించలేదండి. ఇదే విచిత్రం. ఈ నెల ఆరవ తేదీన దివాన్ చెరువు పరిసర ప్రాంతాల్లో కనిపించిన ఈ చిరుత తర్వాత ఈ మధ్య కాలంలో ఒక ఐదారు రోజుల క్రితం కడియం ప్రాంతంలో దోసాలమ్మ టెంపుల్ పరిసర ప్రాంతాల్లో ఈ చిరుత పులికి సంబంధించిన పాదముద్రలు కనిపించాయి. దివాన్ చెరువు ప్రాంతంలో చిరుతపులి పాదముద్రలను ఆ రోజున ఫారెస్ట్ అధికారులు ఎవరైతే ఉన్నారో జిల్లా జిల్లా అటవీ శాఖ అధికారి డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్ భరణి గారు, అంటే కాకినాడకి ఆవిడ యాక్చువల్గా ఇక్కడ ఇన్ఛార్జ్, అలాగే కోనసీమ అటవీ శాఖ అధికారి ప్రసాదరావు గారు, ఇంకా ఇక్కడ ఉన్న పద్మావతి గారు, ధనరాజు గారు, ఇంకా చాలా మంది ఉన్నారు. వీళ్ళంతా దివాన్ చెరువు ప్రాంతంలో పాదముద్రలను కనిపెట్టారు. ప్రతిపళ్ళు
ధర్మపూర్లో ఏదో పందెం తినేసింది అన్నారండి, మరి ఎంతవరకు ఉందో చూడలేదు.
పందెం తినేసింది అంటున్నారు. అవును, ఆవును తినేసింది అంటున్నారు, పందెం తినేసింది అంటున్నారు. సీతాఫలాలు వ్యాపారాలు చేసే వాళ్ళు అయితే ఎవరో లోపలికి వెళ్తలేదు తోటలో, ఇబ్బంది
ఉందో లేదో ఎవరు ఇంకా కళ్ళతో చూడలేదండి.
ఏమో ఎవరికి తెలుసు. ఉంటే ఒకసారి మనం అక్కడ డిడి అదే దూరదర్శన్ కేంద్రం
ఆ దూరదర్శన్ కేంద్రం పక్కనే ఫారెస్ట్ రీసెర్చ్ సెంటర్ ఉంది కదా, ట్రైనింగ్ సెంటర్, అక్కడ ఉండేదండి.
ఓకే అండి.
వీళ్ళు ఫస్ట్ కనిపెట్టింది అక్కడట. అక్కడి నుంచి యువతల పక్కకు వచ్చింది. యువతల పక్క వచ్చి అలా ఫారెస్ట్లోంచి విద్యుత్ కాలనీలోకి వెళ్ళి అక్కడి నుంచి కొంతమూరు పాలమూరు వెళ్ళింది.
ఇప్పుడు కొంతమూరు కోలమూరు వైపు జాగ్రత్తగా ఉండాలి వాళ్ళంతా.
అంటాను.
ఇందాక ఆయన అడిగితే ధర్మపూర్ కాలనీ వైపు వస్తున్నారండి అధికారులు అన్నారు. మరి
ఇక్కడ కూడా వస్తున్నారు, అక్కడ కూడా వస్తున్నారు.
అదేలేండి, తిరుగుతున్నారండి.
ఎలా వెళ్ళిపోవచ్చండి కొంతమూరు కోలమూరు?
మీరు ఇటు వెళ్ళిపోయింది, అలా వెళ్ళిపోయింది.
ఇటు వద్దులేండి సార్, చాలా ఇబ్బందిగా ఉంటుందండి, దారి బాగోవండి.
ఇబ్బంది ఉంటుందా? ఓకే అండి. అప్పట్లో ఇవి చిరుతపులి పాదముద్రలు అని చెప్పారు. ఇప్పుడు కడియంలో దోసాల దోసాలమ్మ టెంపుల్ పరిసర ప్రాంతాల్లో చిరుతపులి పాదముద్రలు కనిపించాయి. అక్కడ దొరికిన పాదముద్రలు ఇక్కడ దొరికిన పాదముద్రలు కంపేర్ చేస్తే, అంటే సరిపోల్చితే ఒకటే అని తేలాయి. అయితే చాలా మందిలో దివాన్ చెరువులో ఉన్న పులి చిరుతపులి, ఎక్కడున్న చిరుతపులి ఒకటేనా అన్న సందేహాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఒకటే అని చెప్పి ఎలాగో అటవీ శాఖ అధికారులు తేల్చారు. అయితే కడియం ప్రాంతంలో ప్రజలు ప్రాణభయంతో ఎలా వణుకుతున్నారో ఒకసారి మీరు వినండి.
మీ పేరు చెప్పండి. ఉదయం చూసారండి మీరు ఇక్కడ?
ఉదయం చూసాను, ఉదయం నుంచి ఇక్కడే ఉన్నామండి.
ఉదయం నుంచి ఇక్కడ ఉన్నారు.
ఉదయం అయితే డ్రోన్తో సెర్చ్ చేశారండి, డ్రోన్కి ఏం దొరకలేదు. మధ్యాహ్నం బోన్లు అయితే తెచ్చిపెట్టారండి. అటవీ శాఖ వారు చాలా చేలంతా తిరుగుతున్నారండి. ఇంకా ఈ నైట్ అడవులు కనిపించింది.
ఉదయాన్నే అడుగులు కనిపించినాయి.
అది ఆ ఫారెస్ట్ ఆఫీసర్లో పులి అడుగుల కింద నిర్ధారించారండి అక్కడ స్కేల్తో కొలిచి.
స్థానికంగా ఉన్న ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తారండి మీకు?
ప్రభుత్వం పోలీసుల వారు కూడా వచ్చారండి. పోలీసు వారు వచ్చారు, అది చూసుకున్నారు. మా ప్రెసిడెంట్ గారు రామ్జీ గారు కూడా దగ్గరే ఉన్నారండి అక్కడ.
పాత్రికేయ మిత్రులకి నా నమస్సుమాంజలి. నా పేరు పారంజెట్టి రామ్జీ, కడియపులంక పంచాయతీ సర్పంచ్. మూడు రోజులుగా చిరుతపులి ఈ కడియపులంక పంచాయతీకి రావడం, అనేక రకం రకాల ఇబ్బందులు ప్రజలకు గురవడం అన్నది మీ అందరికీ తెలిసిందే. దీని మీద ఏంటంటే ఈ రోజు వచ్చిన ఉదయం ఏంటంటే మేము వచ్చి చూసిన తర్వాత నిర్ధారణ చేసినది ఏంటంటే, మా అనుమానాలు ఏంటంటే చిరుతపులి అనేది ఇంకా ఇక్కడే ఉందని మాకు స్పష్టమైన అనుమానాలు ఉన్నాయి. అలాగే ఈరోజు మేము ఏం చేసామంటే, ఒక ఉదయం రాగానే స్థా మన అటవీ శాఖ అధికారులతో మేము ఇవన్నీ కూడా చెక్ చేయడం జరిగింది. చెక్ చేసిన తర్వాత ఎక్కడ దాకా వెళ్ళింది ఏంటన్నది మాకు కొంచెం అనుమానాలు ఉంటే, ఇక్కడ స్థానికంగా నివాసాలు ఉంటున్న ఆ ఏరియాలో ఆ చుట్టుపక్కల రాత్రి అంతా కూడా అది గడప గడిపిన ఆనవాళ్ళు మేము కనిపెట్టడం జరిగింది. తర్వాత ఏంటంటే వర్షం వచ్చి ఒకటి వచ్చింది తెల్లవారుజామున నాలుగు గంటలకి. నాలుగు తర్వాత ఒక ఫ్రెష్గా పడిన అడుగులు ఒక సుమారు ఒక పదిహేను మీటర్ల దూరం చిరుతపులి సంచారం చేసినట్టు, ఫ్రెష్గా ఐదు ఆరు మధ్యలో పడినట్టు సంచారం చేసినట్టు మేము కొంచెం అనుమానాలు వ్యక్తం చేస్తున్నాము. దాన్ని బట్టి చూస్తుంటే ఇంకా మూమెంట్ అనేది ఎవరికి లేదు. దాని అది మేము చెప్పేది ఏంటంటే ఇక్కడే చిరుతపులి అనేది మన కడియపులంక పంచాయతీలో ఇంకా ఉందని చెబుతూ గ్రామస్తులందరికీ కూడా చాలా చాలా అప్రమత్తం అవ్వాలని చెప్తూ, మొన్నటి వరకు అంటే నర్సరీలో ఉంది, ఇప్పుడు మనం ఖచ్చితంగా వంద మీటర్ల దూరంలో మాత్రమే మన ఊరికి ఉంది, ఊరికి ఆనుకుని ఉంది ఇప్పుడు ఈ ఆపరేషను. దాన్ని బట్టి ఏంటంటే ప్రజలందరూ కూడా సాయంత్రం ఐదు అయ్యేటప్పటికి మీ అవసరాలు మీరు ఎమ్మటనే ఏదైనా సర్దుబాట్లు చేసుకుని ఐదు అయ్యేటప్పటికి అందరూ కూడా అప్రమత్తం అవ్వాల్సిందిగా కోరుతున్నాం. ముఖ్యంగా చిన్నపిల్లలందరినీ కూడా జాగ్రత్తగా చూడాలని కోరుకుంటూ, ఒక స్థానిక సర్పంచ్గా మేము అందరూ అందుబాటులో ఉంటామని, మీకు ఏ అవసరం వచ్చినా సరే నిత్యం మేము అందుబాటులో ఉంటామని, ఇరవై నాలుగు గంటలు కూడా మన అటవీ శాఖ అధికారులు, పోలీస్ డిపార్ట్మెంట్ వారి సహకారంతో మేము ఏదైనా సరే మేము చేసి పెడతామని, ఎవరు అధైర్యపడొద్దని మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
ఓకే, దోసాలమ్మ కడియపులంక ప్రాంతంలో పరిస్థితి ఈ విధంగా ఉంది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులు చెప్తున్నారు. అలాగే గుంపులుగా తిరగమని చెప్తున్నారు. సాయంత్రం నాలుగు గంటల వరకే నర్సరీలో పనిచేయమని చెప్తున్నారు. చేతిలో కర్రలు పట్టుకుని తిరగమని చెప్తున్నారు. అలాగే చిన్నపిల్లల్ని, పశువుల్ని వదలొద్దని చెప్తున్నారు అటవీ శాఖ అధికారులు. వారు చెప్పే జాగ్రత్తలు వారు చెప్తున్నారు. చిరుతపులు కనిపిస్తే ఏ విధంగా చెయ్యాలి అన్నది కూడా వారు చెప్తున్నారు.
కడియపులంకలో చిరుతపులి కదలికలను గమనించడం జరిగింది. ఒక రైతుకి అది కనిపించి ఆయన అటవీ శాఖకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం, వెంటనే గత ఆరో తేదీ నుంచి కూడా దివాన్ చెరువు అటవీ ప్రాంతంలో నుంచి చిరుతపులి ఇక్కడికి వచ్చిందని చెప్పి గమనించి అటవీ శాఖ సిబ్బంది వెంటనే ఇక్కడికి వచ్చాము. సో నిన్నటి నుంచి కూడా దీన్ని ట్రేస్ చేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము.
ఈ రోజున పాదముద్రలు అవి వాటి పాదముద్రలు గుర్తు గుర్తించి దానికి సంబంధించి ఇక్కడ ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేయటం, ట్రాప్ కేజీలు ఏర్పాటు చేయటం చేస్తున్నాం. ప్రాబ్లీ ఈ ఏరియాలోనే ఉందని అనుకుంటున్నాం, ఎందుకంటే ఇక్కడే పాదముద్రలు కనిపించినాయి కానీ వేరే చోటకి అది మూవ్ అయినట్టుగా మాకు అంచనాలు ఏమి దొరకలేదు. ఈ రాత్రికి చూస్తే దాని యొక్క కదలికల మీద మరింత మరింత స్పష్టత వస్తుంది. ఒకవేళ మనం పెట్టే ట్రాప్ కేజీల్లో బంధించడం జరిగినట్లయితే గొడవ లేదు, లేదంటే తదు తదుపరి అది ఇక్కడే ఉందని కన్ఫర్మ్ చేసుకుంటే, అంటే ఈ ట్రాప్ కెమెరాలో ఏదైనా దాని యొక్క కదలికలు మనకి దొరికితే దాన్ని ట్రాంక్లైజ్ చేయటమో లేకపోతే ఏంటనేది తదుపరి లాస్ట్ ఆప్షన్ ట్రాంక్లైజ్ చేయటం అండి.
కదలిక
దీనికి దొరకపోయినట్లయితే.
అంటే స్వయంగా ఇప్పటివరకు ఎవరు చూడలేదంటారు.
చూశారుగా మొన్న చూసినాయనే చెప్పారు.
చూసి
ఇక్కడ కడియపులంకలో చూసిన వ్యక్తే మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తే అటవీ శాఖ సిబ్బంది రావటం జరిగింది.
ఫర్దర్గా ఇంకే స్టెప్పులు తీసుకుంటున్నారు సార్? అంటే మనకి
స్టెప్స్ అంటే ఇవే, నైట్ మొత్తం స్టాఫ్ అంతా పనిచేస్తూ ఉంటారండి. పగలు పనిచేస్తున్నాం, నైట్ గత ఈ నెల ఆరో తేదీ నుంచి కూడా దగ్గర దగ్గరగా యాభై నుంచి అరవై మంది సిబ్బంది అన్ని కేడర్ల వాళ్ళు కూడా ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు ఈ చిరుతపల్లి రెస్క్యూ ఆపరేషన్లోని. ఉద్దేశం ఏంటంటే అటు వన్యప్రాణికి ఏ విధమైన ఇబ్బంది కలగకూడదు, అదేవిధంగా ప్రజలకు కూడా ఏ విధమైన ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో పనిచేయటం జరుగుతుంది. ప్రజలు కూడా ఎవరు దీని గురించి భయపడవలసిన అవసరం లేదు. కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా మేము అవగాహన కల్పించాం నిన్నటి నుంచి ఇక్కడ ఈ పరిసర ప్రాంతాల్లో.
దాని వయసు ఎంత ఉండొచ్చు సార్ అసలు?
దాని వయసు సుమారుగా ఒక నాలుగు నుంచి ఐదు సంవత్సరాలు ఉంటుందండి, మేల్. సో అక్కడ మనకి ట్రాప్ కెమెరాలో చిక్కింది కానీ ఇక్కడ మనకి ఇంకా ట్రాప్ కెమెరాలో పడలేదు.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మనకి ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో వస్తున్నవన్నీ అవాస్తవాలు అంటారు, ఎవరు నమ్మొద్దు అంటారు.
అవన్నీ ఫేక్ అండి, ఫేక్, ఎవరూ నమ్మవలసిన అవసరం లేదు. ఏదైనా ఉంటే ప్రెస్ నోట్ ద్వారా అటవీ శాఖ తెలియజేస్తే, బయట వాళ్ళు తెలియజేసే వార్తలు ఏవి కూడా నమ్మవలసిన అవసరం లేదు, అవన్నీ అవాస్తవాలు. ఎందుకంటే ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ అటవీ శాఖ దగ్గర ఉంటుంది. అటవీ శాఖ నుంచి ఎవరికైనా ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి. బయట వాళ్ళు ఎక్కడెక్కడో నెట్లో డౌన్లోడ్ చేసిన ఫొటోస్ అవి ఇవి పెట్టి మార్ఫింగ్ చేసి ఎడిట్ చేసి ఇటువంటి ఫేక్ న్యూస్ ప్రచారంలో తీసుకొస్తే సోషల్ మీడియాలో వాళ్ళ మీద చట్ట ప్రకారం కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
చర్యలు ఉంటాయి కదా.
అవకాశం ఉంది. కుక్కలండి, డాగ్స్ డాగ్స్ ఇక్కడ మనకి దివాన్ చెరువు ఆర్ఎఫ్ పరిసర ప్రాంతాల్లో కుక్కలు ఉన్నాయి, పందులు ఉన్నాయి. వేరేది అక్కడ పందులు లేవు, ఎందుకంటే నర్సరీ మేనేజ్మెంట్ అంతా కూడా పందుల్ని వాళ్ళు కంట్రోల్ చేశారు. ఇప్పటి నుంచి అక్కడ పందులు తిరగనివ్వరు, ఎందుకంటే వాళ్ళు మొక్కలు పాడు చేస్తాయి కాబట్టి. అక్కడ కుక్కలు ఉన్నాయి విపరీతంగా.
సార్, ఆ పిల్లల్ని పిల్లల్ని పంపించడానికి కానీ, పనులు చూసుకోవడానికి కానీ హైస్కూల్ ఏం కాదు.
భయం ఉంటుందండి. అందుకనే మరి
ఇక్కడ ఉన్న వాళ్ళు మేము ధైర్యం, మీరు ధైర్యం తిరిగితే మేము తిరిగేస్తున్నాం. కానీ బయట ఉన్న వాళ్ళు అంటే వాళ్ళు ఎంత భయపడుతున్నారంటే చూస్తే
ఇది ఇది ఒక అనుకోని అను అనుకోని విపత్తు అండి. దీనికి ఏంటంటే మరి ఏం చేస్తాం, మా ప్రయత్నం మేము చేస్తున్నాం. అలాగే పబ్లిక్ని కూడా కోఆపరేట్ చేయమంటున్నాం, వాళ్ళు తీసుకోవాల్సిన ప్రికాషన్స్ చెప్తున్నాం,
అది మొదటే అది ఉన్న ఏరియా మనం గమనించినప్పుడు సరైన చర్యలు తీసుకోలేదని
తీసుకుంటామండి. అంటే గ- గమనించడం అంటే అది ఎక్కడుంది అని చెప్పి ఇంకా మనకి
సార్. ఆ మూడు నాలుగు వందల యాభై హెక్టార్లలో మధ్యనే ఉన్నట్టుగా మనకు ముందే తెలుసు. అక్కడే తిరిగింది ఒక వారం రోజుల పైన అక్కడే తిరిగింది.
ట్రాప్ కేజెస్ పెట్టామండి, ఎవ్రీ ట్రాప్ కేజ్ పెట్టాము.
ట్రాప్ కేజెస్ పెట్టాం, అన్ని అన్ని ప్రయత్నాలు చేసామండి.
ఇప్పుడు మీరు ఎగ్జాక్ట్లీ ఒక చిన్న area, say for example one kilometre square లేకపోతే దానికన్నా తక్కువ ఏరియాలో ఈ లెపర్డ్ ఉంది అని కన్ఫర్మ్ చేయకుండా ఎవరు కూడా ట్రాంక్విలైజ్ చెయ్యరండి. మనం కాదు, మనం ఈ రిక్వెస్ట్ అనేది ఎప్పుడో top tranquilizing experts of India రెండు మూడు ఆర్గనైజేషన్ తో డైలీ డిస్కషన్ మ్యాప్స్ పంపిస్తున్నాం. వాళ్ళు చెప్తున్నది ఏమంటే, మేము వచ్చినా కూడా ఇప్పుడు మీరు చేసిన సేమ్ వర్క్స్ చేస్తాం తప్ప ట్రాంక్విలైజ్ చేయాలంటే యానిమల్ కన్ఫైన్ అవ్వాలి, ఒక చిన్న స్పేస్ లో కన్ఫైన్ అవ్వాలి, అప్పుడు మనం చెయ్యొచ్చు. ఇప్పుడు ఒక పెద్ద స్పేస్ లో మనం ట్రాంక్విలైజ్ చేసాం అనుకోండి, యానిమల్ కి ఎగ్జాక్ట్ గా అది హిట్ అవ్వలేదు, లేకపోతే హిట్ అయినా కూడా అది పరిగెత్తుతుంది. ఇప్పుడు మనకే ఒక సెడేషన్ ఇస్తున్నారు, సెడేషన్ ఇస్తే మనం హాఫ్ అవేర్ గా ఉంటాం, అప్పుడు యానిమల్ ఇంకా పరిగెత్తుతుంది. ఎస్కేప్ అయిపోతే వన్ పర్సెంట్ పాసిబిలిటీ ఎస్కేప్ అయితే తర్వాత యానిమల్ హ్యూమన్ కి ఇరిటేషన్ లో ఇంకా అటాక్ చేస్తారు. ఆ కాషన్ అనేది మనం ఫస్ట్ తీసుకోవాలి.
అంటే ఇన్ని రోజుల్లో ఒక సందేహం ఉందండి ప్రజల్లో, స్థానిక.
విన్నారు కదా ఈ జాగ్రత్తలు, అంటే అటవీ శాఖ అధికారులు చెప్పే జాగ్రత్తలు, ప్రజల్లో ఉన్న భయాందోళనలు, ఇవన్నీ ఓకే బాగానే ఉన్నాయి. కానీ ఈ చిరుత ఎక్కడ ఉంది, ఏం చేస్తుంది అంటే, ఈ చిరుత దివాన్ చెరువులో ఉన్నంతసేపు కోతుల్ని, లోపల ఉన్న ఏమైనా జంతువుల్ని పట్టుకుని తినేసింది. ఇప్పుడు కడియం ప్రాంతానికి వచ్చింది. ఈ కడియం ప్రాంతంలో కుక్కలను చంపేసి తినేస్తుంది. కుక్కలు దొరికితే దాని పలహారం అయిపోయినట్టే, కుక్కలు చంపుకుని తినేస్తుంది. ఇది మేము చెప్తున్న మాట కాదు, అటవీ శాఖ అధికారులు చెప్తున్న మాటే. జిల్లా అటవీ శాఖ అధికారిని భరణి గారు, ప్రసాదరావు గారు వీళ్ళు చెప్తున్న మాటలు మీరు విన్నారు కాబట్టి కుక్కలు చంపుకుని తినేసి చక్కగా ఎక్కడో చోట పడుకుంటుంది. కానీ ఈ చిరుతపులి ఎక్కడుందో తెలియక కడియపులంక వాసులు మాత్రం తీవ్రంగా ఆందోళన చెందుతున్నారు. అసలు ఈ చిరుతపులిని ఎప్పుడు పట్టుకుంటారు? అటవీ శాఖ అధికారులు గత ఇరవై రెండు రోజులుగా చెబుతున్నారే, అసలు పట్టుకుంటారా, పట్టుకోలేకపోతారా? అసలు చిరుతపులి ఆపరేషన్ ఏ విధంగా చేస్తారు? దీనికి కొంతమంది స్పెషలిస్టులు ఉంటారు కదా అన్న ప్రశ్నలు, వాదన కూడా వినిపిస్తోంది. కొన్ని సంవత్సరాల క్రితం రాజమండ్రిలోని లలితానగర్ ప్రాంతంలో ఒక చిరుతపులి వచ్చింది. ఆ చిరుతపులిని చూసిన ఒక ఇంటి పెద్ద ఆయన, అంటే ఆయన బాత్రూమ్కి వెళ్ళడానికి పొద్దున్నే నాలుగు గంటల ఆ ప్రాంతంలో లేస్తే బాత్రూంలో అది పడుకుని ఉంది. పాపం ఆయన లైట్ వేసుకుని చూసేసరికి అది ఎదురుగుండా ఉండేసరికి నెమ్మదిగా గెడ పెట్టేశారు. తలుపు గెడ అలా పెట్టేసి వెంటనే ఫారెస్ట్ అధికారులు చెప్తే వాళ్ళు వచ్చి దాన్ని రిస్క్ చేసి తీసుకువెళ్ళారు.
కొన్నేళ్ల క్రితం అమలాపురం ప్రాంతంలో పాపం అడవిలో అడవి అడవిలోంచి వచ్చిన ఒక చిరుతపులి అమలాపురం ప్రాంతంలో కనిపిస్తే అక్కడ పంట పొలాల్లో సంచరిస్తూ ఉంటే చిరుతపులి కావచ్చు పులి అనుకుంటా, అక్కడ కొంతమంది కర్రలతో కొట్టి చంపేశారు. అంటే ఇక్కడ లలితానగర్లో కనిపించింది పులి కావచ్చు, అక్కడ పులి కావచ్చు, చిరుతపులి కావచ్చు, ఏదైనా సరే అడవుల్లో తిరిగే ఈ మృగాలు అంటే వన్యప్రాణులు, జంతువులు ఏమైతే ఉన్నాయో అవి ఈ జనారణ్యంలోకి వచ్చేస్తున్నాయి. వచ్చేసిన తర్వాత అవి ఎటు వెళ్తాయో, ఎవరిని గాయపరుస్తాయో, ఎవరిని ఏం చేస్తాయో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ప్రస్తుతం ఆ కోనసీమ జిల్లా అటవీ శాఖ అధికారి, అలాగే కాకినాడ జిల్లా అటవీ శాఖ అధికారి, అలాగే తూర్పుగోదావరి జిల్లా అటవీ శాఖ అధికారులు వీళ్ళంతా బృందాలుగా ఏర్పడి డ్రోన్ కెమెరాలతో వేటాడుతూ ఎక్కడికక్కడ ట్రాప్ కెమెరాలను అమర్చుతూ బోనులను, కేజీలను ఏర్పాటు చేస్తూ వారి ఆపరేషన్ వారు చేస్తున్నారు. కానీ చిరుతపులిని పట్టుకోవడంలో వీరు ఎంతవరకు విజయం సాధిస్తారన్నది ప్రజల్లో ఆ, వినిపిస్తున్న ప్రశ్నలు, వారిలో వీళ్ళు కనిపిస్తున్న సందేహాలు. ఈ చిరుతపులి ఇప్పటి వరకు ఎవరిని, మనిషిని ఎవరిని గాయపరచలేదు, అది సంతోషించదగ్గ విషయం. కానీ ప్రజల్లో మాత్రం ఆందోళన ఉంది. కడియపులంకలో వ్యాపారాలు పడకేశాయి. కడియపులంకలో పూల వ్యాపారం పడకేసింది. నాలుగు గంటల తర్వాత ఎవరు పనులకు రావడం లేదు, పట్టపగలే పనులకు రావడం లేదు. ఈ మధ్య రెండు మూడు రోజులు కూడా సెలవులు ప్రకటించారంట నర్సరీలకు. వాళ్ళు కూడా చాలా వరకు నష్టపోతున్నారు. రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ గారు అక్కడికి వెళ్ళారు, వాళ్ళని పరామర్శించారు, వారికి ధైర్యం చెప్పారు. అటవీ శాఖ అధికారులతో ఎప్పటికప్పుడు మాట్లాడుతున్నారు. కానీ ఈ చిరుతపులి ఎక్కడుందో ఇంకా ఎవరికీ కనిపించలేదు. ఒక కీలకమైన విషయం చెప్తాను ఫ్రెండ్స్, ముగిస్తాను. దివాన్ చెరువు ప్రాంతంలో ఆరవ తేదీని కనిపించిన ఈ చిరుతపులి దివాన్ చెరువు నుంచి కడియం ప్రాంతానికి ఏ విధంగా వెళ్ళింది? రోజుకి వంద కిలోమీటర్లు ప్రయాణం చేస్తుందని చెప్పి అటవీ శాఖ అధికారులు చెబుతారు. కానీ ఏ విధంగా వెళ్ళింది? ఒక్కరికి కూడా మనిషి, మానవ మాత్రుడికి ఒక్కరి ఒక్కరికి కూడా కనిపించకుండా ఈ చిరుతపులి నిజంగా ట్రావెల్ చేయడం నిజంగా గొప్ప విషయం. నిజంగా మనిషి అన్నవాడు ఎవరన్నా చూసి ఉండాలి. ఇంత ఇరవై రెండు రోజులుగా ఒక చిరుతపులి ఈ జనారణ్యంలో తిరుగుతుందంటే ఎవరొకరు చూడాలి కదా. చూడకపోవడం నిజంగా మిరాకిల్. అది ఎవరికీ కనిపించకుండా వెళ్తుందంటే నిజంగా సూపర్ లిపర్డ్ అనమాట. అది సూపర్ చిరుతపులి. ఎవరికీ కనిపించకుండా కుక్కల్ని, పందుల్ని, కోతుల్ని తినుకుంటూ చక్కగా జనారణ్యంలో బతికేస్తుంది అనమాట. నిజంగా ఆ చిరుతపులికి ఒక హ్యాట్సప్ చెప్పాలి. మరి ఏం జరుగుతుందో తెలీదు. కొన్ని పుకార్లు కూడా షికార్లు చేస్తున్నాయి. మండపేట వెళ్ళిపోయిందని చెప్తున్నారు. కొంతమంది చెట్టు మీద చిరుతపులి ఇదిగో అని చెప్పి ఒక సోషల్ మీడియాలో ప్రచారాలు చేస్తున్నారు. ఇవన్నీ ఫేక్ ప్రచారాలు అని చెప్పి అటవీ శాఖ అధికారులు చెబుతున్నారు.
మరి చిరుతపులి ఎప్పుడు దొరుకుతుంది, ఎలా పట్టుబడుతుంది, లేదా లంకల్లో నుంచి అలా వెళ్ళిపోతుందా? లంకల్లో జింకలు ఉంటాయంటారు, ఇంకా జంతువులు ఉంటాయి, వాటిని తిని గోదావరి లంకల ద్వారా ఆ అడవుల్లోకి ఏమన్నా వెళ్ళిపోతుందా అన్నది కాలమే సమాధానం చెప్పాలి. మనందరం వెయిట్ చేయాలి. కానీ అటవీ శాఖ అధికారులు ఎంతవరకు సక్సెస్ అవుతారు, లేదంటే ఎవరినైనా అటాక్ చేస్తే వారి పరిస్థితి ఏంటన్నది ఇప్పుడు మీడియా నుంచి వస్తున్న ప్రశ్నలు. ఇది టాపిక్ ఫ్రెండ్స్. మీరు మా వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. అలాగే మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. నమస్కారం.